కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో బుధుడు మూడుసార్లు తిరోగమనం చేయబోతున్నాడు. ఈ మూడు రాసుల వారికి బంపర్ ఆఫర్. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచే గ్రహాల్లో సంచలనం. గ్రహాల రాకుమారుడు బుధుడు ఈ కొత్త ఏడాదిలో మూడుసార్లు తిరోగమనం చేయబోతున్నాడు. కాని భయపడవద్దు. ఈ తిరోగమనమే మూడు రాసుల వారికి బంపర్ ఆఫర్ తెచ్చిపెట్టబోతోంది. మీకు శ్రీ వెంకటేశ్వరస్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వరస్వామి అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఈ సమస్యకైనా గురూజీ గారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. ఒకటి వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడి తిరోగమనం స్వర్గద్వారం తెరుస్తుంది. పెట్టుబడులు పెద్ద లాభాలుగా మారతాయి. కెరీర్లో అనూహ్య పురోగతి, ఆకస్మిక ధనలాభం, విదేశీ ప్రయాణయోగం కూడా బలపడుతుంది. పెండింగ్ పనులు పూర్తి అయి మనసుకు తృప్తి. రెండు మిథున రాశి. మిథున రాశి మీ అధిపతి బుధుడే. ఆయన తిరోగమనం మీకో వరం. ఉన్నతాధికారుల మద్దతు, కొత్త అవకాశాలు, కీర్తి ప్రతిష్ఠ, ఆల్ ఇన్ వన్. మీరు పెట్టిన పెట్టుబడులు డబుల్ లాభాలుగా వస్తాయి. కుటుంబంలో ఆనందం, లక్ష్యాలు వేగంగా చేరుకుంటారు. మూడు కుంభరాశి. కుంభరాశి వారికి ఈ తిరోగమన కాలం తీర్థయాత్రలా శుభం. కొత్త వాహనం, కొత్త ఆస్తి, కొత్త ఆదాయ వనరులు. శత్రువులు బలహీనపడతారు. వ్యాపారాలకు అద్భుత విస్తరణ. కెరీర్లో గట్టిగా ఎదిగే అవకాశం. బుధుడి తిరోగమనం వెనక్కి లాగినట్టే కనిపించినా మీరు లైఫ్లో ముందుకు దూసుకెళ్లే శక్తిని ఇస్తుంది. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.